అందరికీ నమస్కారం. నేను రామస్వామి వేముల. చంద్రబాబుని కలిసిన మందకృష్ణ మాదిగ. ఏపీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు నాయుడుని శనివారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్లోని చంద్రబాబు నివాసంలో వీరిద్దరి భేటీ జరిగింది. ఇది మర్యాదపూర్వక సమావేశమని తెలుగుదేశం పార్టీ వర్గాలు వెల్లడించాయి. నిజంగా మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి, ముప్పై ఏళ్ల నుంచి అల్పారుగానే పోరాటం చేసిండు. తను అనుకున్నది నెరవేర్చారు. తను అనుకున్నది నెరవేరింది. ఆ రోజు ముప్పై సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు, ముప్పై సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ రోజు అధికారంలో ఉన్నారు. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ సీమాంధ్రలో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు. ఈరోజు వాళ్ళు అనుకున్న కాలం నెరవేరింది. ఉద్యమకారుడు అంటే ఎలా ఉండాలి, కులం కోసం పోరాడే వ్యక్తి అంటే ఇలా మందకృష్ణ మాదిగ గారులా ఉండాలి. కానీ మాకు ఉన్నాడు ఒక అధ్యక్షుడు, మాకు ఉన్నాడు ఒక బీసీ జాతీయ అధ్యక్షుడు మాకు ఉన్నాడు. కానీ ఏం ప్రయోజనం? తన రాజకీయం కోసం, తన పైసల కోసం, తన ఆస్తుల కోసం ఎప్పుడు ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ వైపు కొనసాగుతారు. ఆయన ఎవరో మీకు తెలిసే ఉంటుంది ఆటోమేటిక్గా. కానీ ముప్పై ఏళ్ల నుంచి అలుపెరగకుండా పోరాటం చేసి ఈరోజు తన కులానికి తను అనుకున్నట్టు తన అనుకున్నది నెరవేర్చింది. అని మాకు ఒక అధ్యక్షుడు చంద్రబాబు గారు చంద్రబాబు గారు తనని ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించిర్రు. తనని ఒక అంటే ఆయన చెప్పినట్టు, ఒక బీసీ అధ్యక్షుడు చెప్పినట్టు అనుకున్నట్టు చంద్రబాబు గారు కూడా ఎన్నో ఆయన ఎంతోమందికి బీసీ టికెట్లు ప్రకటించారు, బీసీ రిజర్వేషన్లు ప్రకటించారు. ఆయన చెప్పినట్టు కాదు, బీసీలు కూడా చాలామంది ఉన్నారు, చాలామంది అన్యాయం అయిపోతున్నారని తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు గారు బీసీలకి చాలామందికి రాజ్యాధికారం ఇచ్చారు. అలాంటి వ్యక్తిని ఆర్ కృష్ణయ్య బీసీలకి అన్యాయం చేసిండు చంద్రబాబు గారు అని చెప్పనేసి ఆర్ కృష్ణయ్య మాట్లాడారు. ఇది ఒక ఒక సైకో ఇచ్చిన రాజ్యసభ పదవిని ఆశించి చంద్రబాబు గారిని తిట్టడం అనేది చాలా బాధాకరం. కానీ మందకృష్ణ మాదిగ గారు నిజంగా విశ్వాసం గల వ్యక్తి. ఈరోజు తన అనుకున్న కళ నెరవేరినా కూడా నెరవేర్చిన వ్యక్తి చంద్రబాబు గారే అని చెప్పనేసి గర్వంగా చెప్తున్నాడు. చూసారా, ఇది నిజమైన విశ్వాసం గల వ్యక్తి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.